రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిస్థితులను అంచనా వేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ పాలిటిక్స్ కు పెట్టింది పేరుగా కనిపిస్తుంది. ఎందుకొరకంటే అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ బిల్లును ఆమోదింపజేసిన మరుసటి రోజు నుంచే మళ్ళీ మంత్రివర్గం పేరుతో, విస్తరణ పేరుతో మళ్ళీ కొత్త కొత్త సబ్జెక్టును తెర మీదకి తెచ్చి ఈరోజు బీసీ సమాజాన్ని మొత్తాన్ని డైవర్ట్ చేసే ప్రక్రియ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. ఎందుకొరకంటే మంత్రివర్గ విస్తరణలో గతం నుంచి సీఎం మహబూబ్నగర్ జిల్లాకు వచ్చినప్పుడు వాకిటి శ్రీహరి గారికి ఖచ్చితంగా ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యే కాబట్టి అతన్ని మంత్రివర్గంలో తీసుకుంటాను అని చెప్పి ఈ రోజు వరకు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారు. మళ్ళీ మంత్రివర్గంలోనికి బీసీలను ఒకరిని తీసుకోవాలంటే ఒకరిని తప్పించాలి అనే ఆలోచనలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకొరకంటే అన్ని ప్రధాన మీడియా పత్రికలు చూస్తే బీసీ మంత్రిని పక్కకు తప్పించి శ్రీహరిని తీసుకోవాలని, ఇంకో వెలమని తీసి వెలమని తీసుకోవాలని, అంతే తప్ప రెడ్డిని తీసి రెడ్డిని పెట్టుకోవాలని మాత్రం ఆలోచించట్లేదు. ఎందుకొరకంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన చాలామంది బీసీ ఎమ్మెల్యేల ఒక కమిట్మెంట్తో జాయిన్ అయ్యారు. ఈరోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎలక్షన్ల ముందు నేను కాంగ్రెస్ పార్టీలో జరిగితే మంత్రివర్గంలో తీసుకుంటామనే షరతు పెట్టింది కాబట్టి నాకు మంత్రి పదవి కావాలంటే అతనికి ఇవ్వటానికి సుముఖంగా ఉన్నట్లు ప్రధాన పత్రికలు, సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అంటే బీసీలకు ఒక న్యాయం, అగ్రవర్ణాలకు ఒక న్యాయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దీన్ని బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకొరకంటే ఒకసారి బాగా పునరాలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ. ప్రధాన వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బీసీల పట్ల చాలా వ్యతిరేకతతో ఉన్నారు వీళ్ళు. ఎందుకొరకంటే మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు వనపర్తి నియోజకవర్గం చూసుకుంటే ఫస్ట్ మొదటగా చిన్నారెడ్డి పేరు ప్రకటిస్తే తర్వాత మేఘారెడ్డి తన బల నిరూపణ చేస్తే మళ్ళీ చిన్నారెడ్డికి మార్చి మేఘారెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మేఘారెడ్డికి టికెట్ ఇచ్చిన చిన్నారెడ్డి అలిగిండని చెప్పి ఆయనకు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఇచ్చారు. తర్వాత అక్కడ నేను పోటీలో ఉన్న శివసేన రెడ్డికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఇచ్చాను. అంటే ఒకటే నియోజకవర్గంలో ముగ్గురు అగ్రవర్ణాలకు, ముగ్గురు రెడ్డిలకు మూడు పదవులు ఇచ్చారు. అంటే ఎంత పక్షపాతంగా వ్యవహరిస్తుందో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకొరకంటే మీరు నలభై రెండు శాతం బీసీ బిల్లు ఏదైతే పెట్టి అసెంబ్లీలో ఆమోదముద్ర వేశారో, మన ఉదాహరణ తీసుకుంటే పక్కన తమిళనాడు రాష్ట్రం అరవై ఎనిమిది శాతం బీసీ బిల్లు కొరకు వాళ్ళు అఖిలపక్షాన్ని తీసుకుని దాదాపు నెల రోజుల పాటు ఢిల్లీలో ఉంచి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఆ రోజు వాళ్ళు సాధించుకున్నారు. మీరు మేము తూతు మంత్రంగా మా పని మేము చేసినాం, రేపు కేంద్రమే కేంద్ర ప్రభుత్వం మీద ఉంది బర్డెను, వాళ్ళే నలభై రెండు శాతం అమలు చేయాలంటే మాత్రం అది పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. ఎందుకొరకంటే మీరు చేయవలసిన మాత్రం మీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ బీసీలకు అన్యాయం జరగద్దు, బీసీలకు సముచిత స్థానం కల్పించాలి అన్న మీ రాహుల్ గాంధీ మాటను మీరు పెడిచెవిన పెట్టి ఈరోజు మంత్రివర్గంలో కానీ ఇక్కడ బీసీ బిల్లు విషయంలో కానీ అన్నింటిలో మీరు తుంగలో దొక్కే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. అంటే మొదటి నుంచి కూడా చూస్తున్నాం, నామినేటెడ్ పదవుల విషయంలో కానీ మంత్రివర్గంలో కానీ ఎక్కడ చూసినా మీరు పక్షపాత ధోరణితో ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. మంత్రివర్గంలో ఖచ్చితంగా బీసీలకు ఆరు ఖాళీలలో ఖచ్చితంగా మూడు స్థానాలైనా బీసీలకు ఇవ్వాలి. ఉన్న బీసీని పక్కకు తప్పించి ఇంకో బీసీని తీసుకున్నాను మీ ప్రయత్నాలను ఖచ్చితంగా విరమించుకోండి. ఎందుకొరకంటే మీరు బీసీల పక్షపాతిగా ముద్రపడాలంటే మాత్రం ఖచ్చితంగా మంత్రివర్గంలో బీసీలకు చాలా ప్రియారిటీ ఇవ్వాల్సిందే. లేని పక్షంలో రేపు జరగబో స్థానిక సంస్థలను కానీ నెక్స్ట్ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా బీసీల నుంచి మీరు గుణపాఠం ఎదుర్కోక తప్పదు. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మీరు బీసీలకు రాష్ట్రంలో సముచిత స్థానం కల్పించవలసిందే. ఎందుకొరకంటే మంత్రివర్గ ఇస్తున్నారు కానీ నామినేషన్ గతంలో జరిగిన ఈ తప్పిదాలను మీరు ఈసారి క్లియర్ చేసుకొని ఖచ్చితంగా బీసీల పక్షాన నిలబడాలి. మీరు ఏదైతే నలభై రెండు శాతం ఈరోజు రిజర్వేషన్ అమలు చేశారో, అమలు చేసేందుకు అసెంబ్లీలో బిల్లు పెట్టారో దాంట్లోనే మీరు బీసీల పక్షపాతిగా ఉన్నారు. మళ్ళీ ఇటువంటి తప్పిదాలు చేసి మళ్ళీ బీసీల వ్యతిరేకంగా ముద్రపడొద్దని బీసీ సమాజ్ కోరుకుంటుంది.